హాయ్ గాయ్స్, బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నా అండి. మనం ఈరోజు బ్యాంగిల్కి థ్రెడ్ని ఎలా చుట్టుకోవాలో చూద్దామండి. ఇలాగా సాఫ్ట్గా చేసుకోండి థ్రెడ్ని. ఫస్ట్ అంటించుకున్న తర్వాత అంటించుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ వదిలేయండి. వదిలేసిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయండి. చూడండి, నేను ఇటు సైడ్ గట్టిగా వేలు పట్టుకున్నా. ఆ వేలు గట్టిగా పట్టుకుంటేనే థ్రెడ్ గట్టిగా ఉంటుందండి, లేకుంటే లూజ్ అయిపోతుంది. థ్రెడ్ లూజ్ ఉందంటే బేస్ బాగుండదు, బేస్ బాగుండకుంటే కుందన్స్ కూడా బాగా కూర్చోవు. మీరు ప్రతి రోల్ ప్రతిసారి రోల్ చేసేటప్పుడు దాన్ని పల్చగా చేస్తూ ఉండాలండి. ఇప్పుడు నేను చేస్తున్నా కదా, పల్చగా దాన్ని ఇట్లా పల్చగా చేస్తూ చుట్టుకోవాలి. ఒక్కొక్కసారి గట్టిగా వచ్చినా పల్చగా గట్టి గట్టిగా నేను ఏం మాట్లాడుతున్నా ఏమో, గట్టిగా కాదండి, దాన్ని ఏమంటారు అంటే దగ్గరకు వచ్చేస్తుంది కదా థ్రెడ్, దగ్గరకు వచ్చినప్పుడల్లా ఇలాగ పల్చగా చేసుకొని రౌండ్ చుట్టుకోండి. కొంతమంది ఇలా సాఫ్ట్గా కాకుండా ఉండలాగా వచ్చిన దాన్ని చుట్టేస్తూ ఉంటే అవి బాగుండని కమ్ క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుంది బ్యాంగిల్, మళ్ళీ అస్సలు నీట్ నీట్గా అనిపించదు. నా వెనుక వస్తున్న సౌండ్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే మా ఇంటి పక్కన బోర్ కొడుతున్నారండి. ఆ సౌండ్ పొద్దున్న నుంచి అట్లే ఉంది. వాళ్ళు ఎప్పుడు ఆపుతారో, పొద్దున్న నుంచి చూస్తున్న వీడియో చేద్దామని అసలు అవుతానే లేదు. ఇంకా సౌండ్ వస్తే రాని, మన మీకు కంటెంట్ ఇంపార్టెంట్ అని ఇంకా నేను చే చేస్తున్నా అండి. చూడండి, నేను చుట్టుకుంటూ గట్టి గట్టిగా లాక్కుంటూ చుట్టుకుంటున్నా, మళ్ళీ దాన్ని పల్చ థ్రెడ్ని పల్చ చేసుకుంటూ చుట్టుకుంటున్నా. సేమ్ వీడియో చూసినప్పుడు చూసుకోండి. చూడండి, ఇంత కూడా కమ్ క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తలేదు, థ్రెడ్ కూడా నీట్గా వచ్చేసింది కదండి. అలా కొద్దిగా థ్రెడ్ బయటకు వస్తే అలా నొక్కుకొని లోపలికి మళ్ళీ చుట్టుకోండి, అంతే అండి. నా వీడియోస్ మీకు యూజ్ అవుతుంటే అండ్ నా వీడియోస్ మీకు నచ్చుతుంటే నా ఛానల్ని లైక్ చేసి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక మోటివేషన్ వస్తుంది. ఇక్కడ చూడండి, తక్కువ స్పేస్ వచ్చింది కదా. తక్కువ స్పేస్ వస్తే దాన్ని ఉండలాగా చేసి అంటించకండి, దాన్ని కొద్దిగా ఎక్కువ పల్చగా చేసుకొని దాన్ని సాఫ్ట్ చేసేసి అంటించండి, బాగా వస్తుంది. అయిపోయిందండి, ఇంతే.